ఇది అన్ని దగ్గర ఈ గ్రౌండ్ గ్రౌండ్ కాపాడుకుంటున్నాను నేను మస్తు. ప్రైవేట్కి ఇద్దాం అనుకుంటున్నాను, ప్రైవేట్కి ఇచ్చేద్దామని వచ్చాను. మా పద్మశాల సంఘం జేఏసీ సెక్రటరీ అన్న తననేమో మన మార్చారు మార్చాను ఈయన నిరంజన్.
మన
నమస్తే. కలిసాను అన్న.
ఏం చేస్తున్నారు?
కలిసాను సార్. సార్ నరేష్
జీవన్
Padmasali Narasimharao A D retire sir, A D retire Narasimharao.
మా జవహర్ నాయక్ మిట్పల్లి మనోహర్ మా జూనియర్. నేను పొద్దున ఎంత కాలం తీసే మళ్ళీ పొద్దున
ప్రెసిడెంట్ సాబ్ ఆయన సత్తయ్య
సహకారం. పార్లమెంట్
మన క్లైమాక్స్ గోల్స్ గోల్డ్
చాలా
మా నాన్నమ్మ
నమస్కారం. అందరు దేవుడు ఉండాలమ్మా.
రండి బేటా.
ఎక్కడ ఏ స్టేషన్?
సార్ ఇగో.
దా.
ఈరోజు విచ్చేసినటువంటి అందరికీ, ప్రముఖులు ఎవరున్నా కానీ వాళ్ళందరికీ మా ఐటీఐ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ నుంచి స్వాగతం, సుస్వాగతం సార్. మా దగ్గర పొద్దున ఒక ఏడు నుంచి ఎనిమిది వందల మంది వాకింగ్ చేస్తారు. ఈవినింగ్ చాలామంది ఎంప్లాయీస్ వస్తారు. ఈవినింగ్ కూడా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ వాకింగ్ చేస్తారు. లేడీస్ కూడా వస్తారు. ఎండాకాలం కారణంగా ఫైవ్ టు సిక్స్ చాలామంది ఉంటారు. Six six to six thirty ఇంకా చాలామంది ఉంటారు. వంద వంద యాభై మంది అంటే ఆల్రెడీ వెళ్ళిపోయారు, ఇంకా కూడా వస్తారు. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు. మా అందరి సహకారం కూడా మీకు ఉంటుంది, అలాగే మీ సహకారం కూడా మాకు ఉండాలని కోరుతున్నాం.
ఒక ప్రేమ వాతావరణంతో స్థాపించబడిన ఈ సంస్థ. వీళ్ళంటే నాకు అందరు ప్రా అందరంటే నాకు ప్రాణం, వాళ్ళంటే నాకు ప్రాణం, మా అందరు కలితే గ్రౌండ్ ప్రాణం. ఎట్లాంటి మంచి వాతావరణంలోకి మీరు వచ్చినందుకు మీరు తప్పకుండా మీ ఆశయం నెరవేరాలని భగవంతుని కోరుకుంటూ, ఒక మనం ఈ క్యాండిడేట్ని గురించి నేను ఒక రెండు ముక్కలు చెప్తా అంటున్నా. నాకు తెలిసింది తక్కువ, కానీ నేను చెప్పాలని ప్రయత్నం చేస్తున్నా. ఒక చిన్న విద్యార్థి దశ నుంచి కూడా సమస్యల కోసం ఫైట్ చేసినటువంటి వ్యక్తి ఈయన. విద్యార్థి దశ నుంచి కూడా ఏ సమస్య ఉన్నా ముందుంటాడు, కొట్లాడతాడు. అట్లనే రైతుల సమస్య కానీ, ఆ ఏరియా సమస్య కానీ, స్టేట్ సమస్య కానీ, ఏ సమస్యకైనా కొట్లాడడానికి ముందరుంటాడు. ఆయన ఎట్లాంటి వ్యక్తి అంటే ఒక బీదవాడు పిలిచినా కానీ ఆయన ఉన్ ఆయన మీదున్న కండువా కిందేసుకొని అట్లాంటి వ్యక్తి పక్క కూర్చొని మాట్లాడేటువంటి వ్యక్తి. ప్రతి వ్యక్తిని పేరు పేరుతో గుర్తుంచుకొని అందరి సమస్యల కోసము ఏమున్నా అడిగి ఆ తెలుసుకొని ఒక మంచి పేరుతోని ఆరు సార్లు అసెంబ్లీకి ఎన్నిక కాబడ్డాడు. ఇది ఇట్లాంటి పెద్ద వ్యక్తి మన దగ్గర రావడం మన అదృష్టంగా భావిస్తున్నాను. రెండవది, ఆయన ఎక్కడున్నా గలం విప్పుతాడు, ఎక్కడున్నా సమస్యల్ని బయటకు తీసుకొస్తాడు. ఇవాళ మన దగ్గరకు వచ్చినంటే మన చిన్న చిన్న సమస్యలు రెండు మూడు ఉన్నాయి. దయచేసి మీకు విన్నవిస్తున్నా, మీ సాధ్యమైనంత మట్టుకు సాల్వ్ చేయమని చెప్పేసి కోరుతున్నా.
రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీలో నిలబోతున్నటువంటి పరిస్థితులలో ఈరోజు ముఖ్యంగా నిజామాబాద్ పట్టణానికి చెందినటువంటి ఒక సీనియర్ సిటిజన్స్ అట్లాగే యువకులను అందరినీ కూడా కలుసుకోవాలనేటువంటి ఒక భావనతోని మొన్న టూ డేస్ బ్యాక్ ఏదైతుందో పాలిటెక్నిక్ గ్రౌండ్ ఏదైతే వాకర్స్ అందరినీ కలుసుకోవడం జరిగింది. ఈరోజు మన ఐటీఐ ఈ వాకింగ్ ఇక్కడ వాకర్స్ అందరినీ కూడా కలుసుకోవటం, ఉదయం ఏదైతే కలెక్టరేట్ వాకర్స్ కలుసుకోవడం జరిగింది. ఏదైనా కానీ ప్రజాప్రతినిధి అయిన వాడు ఏదైతుందో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారాన్ని పాటుపడాల్సిన ప్రధాన బాధ్యత కూడా.
దాదా కొద్ది వెనక జరగండి, ఫోటో పెద్దగా వస్తుంది.
కొన్ని సందర్భాలు కొన్ని పరిష్కరింప చేయగలుగుతాం, కొన్ని పరిష్కరింప చేయలేకపోవచ్చు. ఇక్కడ మన ప్రయత్నంలో అనేది లోపం ఉండకూడదు. ఇక్కడ బేసిక్గా telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం అనేది ఏదైతున్నదో మన ఉమ్మడి రాష్ట్రంలో మనం పొందినటువంటి సౌకర్యాల కంటే అదనంగా what we have lost said to be, మన ఏదైతే భావన కలిగి ఉన్నామో అవన్నీ కూడా భర్తీ చేసుకుంటూ అభివృద్ధి పదంలో ముందుకు పోవాలనే ఒక భావన తలంపుతోని ఆనాడు రాజకీయాలకు అతీతంగా telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. telangana రాష్ట్ర ఏర్పాటు కల సాకారం కావటము, అందులో ప్రధానమైనది ఏదైతుందో ఇలా నిరుద్యోగ యువత ప్రధాన అంశం. వివిధ రాజకీయ పార్టీలు వివిధ అభిప్రాయాలు వ్యక్తం చేసిండ్రు. ఒకరంటారు ఏదైతుందో పార్లమెంట్ తలుపులేసి telangana ఇచ్చిందని చెప్పని. బేసిక్గా ఓటింగ్ అప్పుడు ఏదైతుందో whether it is in assembly or in parliament, voting bell మోగితే తలుపులు మూస్తారు. మీకు ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇచ్చేదితో ఆ బెల్ రింగ్ ఆగిపోగానే ఏదైతుందో లాబీలలో ఉన్న సభ్యులందరూ కూడా లోపలికి వచ్చేసారు. హౌస్ లోపలికి లాబీలలో ఉన్న సభ్యులందరూ కూడా ఆ బిల్ ఆగిన తర్వాత ఏదైతే తలుపులు మూసేసి within the house whoever the members present వాళ్ళతోని ఆ సంఖ్యాపరంగా ఏదైతుందో అభిప్రాయ సేకరణ చేసి ఆ బిల్ ఆమోదం పొందడం అనేది జరుగుతుంది. That what happened in the parliament, Telangana bill ఆమోదంలో కూడా అదే జరిగింది. దాన్ని కొంతమంది రాజకీయ పార్టీలు ఏదైతుందో దాన్ని ఎకసక్కం చేసే విధంగా తలుపులు మూసి telangana సాధించుకుని చెప్పి రియల్లీ నాకు ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నాను. అది ఏదైనా చెప్పండి, వాళ్ళ మన నిజామాబాద్ అనేది ఏదైతుందో ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో telangana ప్రాంతంలో వరంగల్ తదుపరి అత్యంత పెద్ద పట్టణం నిజామాబాద్ అని చెప్పి అంటున్నాను. అత్యంత ప్రాధాన్యత ప్రాముఖ్యత సంతరించుకుని నిజామాబాద్ పట్టణం అని చెప్పి అంటున్నా. మేము కరీంనగర్ జిల్లా JAGTIAL ప్రాంతానికి ఉన్నాం, మేము ఉదాహరణ చెప్పంటే మా ప్రాంతంకి వెళ్ళి పాలిటెక్నిక్ డిప్లొమా కానీ IT కానీ చదువుకోవాలని చెప్పానంటే మన నిజామాబాద్ రావడం జరుగుతుందని చెప్పండి. మా చిన్నాన్న పాలిటెక్నిక్ చేసిండు, డిప్లొమా ఎలక్ట్రిసిటీ చేసిండు, మన నిజామాబాద్కి వచ్చి చదువుకున్నాడు. అప్పుడు ఐటీఐ శిక్షణ కళాశాల కూడా ఏదైతుందో పారిశ్రామిక శిక్షణ నిజామాబాద్, ఇది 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 ఇంత ప్రాచీనమైంది కదా అని చెప్పండి. It has got its own history I'm telling. మన నిజామాబాద్ ఐటీఐ కళాశాల ఏదైతే నిజామాబాద్ పాలిటెక్నిక్ కళాశాల, ఇవి ఏటియో these two institutions have got their own history I'm telling. కానీ వాళ్ళు ఏదైతుందో ఈ పది సంవత్సరాల కాలం లోపల మన ఉమ్మడి రాష్ట్రంతో పోల్చి చూస్తే ఆనాడు ఈ ప్రాంతంలో విద్యా సౌకర్యాలు ఏవైతే అనుకూర్చడం జరిగిందో అవి మాత్రమే కొనసాగుతున్నాయి తప్ప అదనంగా కొనసాగినాయి అయితే నా మిత్రులు చెప్పినైతే ఏం లేవని చెప్పంటారు. మెడికల్ కళాశాల ఆనాడు వచ్చింది, మిత్రులు సుదర్శన్ రెడ్డి గారు అన్నాడు ఏదైతే మంత్రిగా ఉన్నాడు ఏదైతే ఉందో నిజామాబాద్లో ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేసినట్టయితే వైద్య సదుపాయాలు మెరుగవుతాయనే భావంతో ఏదైతే మెడికల్ కళాశాల ఏర్పాటు చేసుకోండి. It's only get improving of the medical facilities. అంటే విద్యాపరంగా ఏదైతుందో మనకు విద్యా వ్యాప్తికి తోడ్పడుతుందని ఇక్కడ telangana యూనివర్సిటీ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అంటున్నాను.
ఈ రెండు ప్రధానమైన ఇన్స్టిట్యూషన్స్ ఎప్పుడు వచ్చినాయి? ఉమ్మడి రాష్ట్రంలో అని చెప్పండి. రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఈ పది సంవత్సరాల కాలం లోపల అదనంగా ఒక్క ఇన్స్టిట్యూషన్ వచ్చిందని చెప్పండి చెప్పండి. ఇక్కడ రాష్ట్రంలో అప్పుడు కవిత గారు ప్రాతినిధ్యం వహించిండ్రే. కవిత గారు పార్లమెంట్ సభ్యురాలని చెప్పంటే స్వయంగా ముఖ్యమంత్రి గారి తనయ, ముఖ్యమంత్రి గారి యొక్క డాటర్, ఆమెకున్నట్టు అవకాశాలు ఎవరికి ఉండేయని చెప్పంటున్నా. తదుపరి అరవింద్ గారు కూడా చెప్పంటు నేను, వారు ఎన్డీఏ ప్రభుత్వానికి ఏదైతుందో ప్రాతినిధ్యం వహించింది ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, రాష్ట్రాన్ని కూడా ఏదైతుందో ఆదేశించగల స్థాయిలో ఎన్డీఏ ప్రభుత్వం ఉందని చెప్పంటాడు. నాకు ఇప్పుడే కొంత మిత్రులు చెప్తుంటే ఆశ్చర్యం, ఇక్కడ ప్రభుత్వ పరంగా ఇంజనీరింగ్ కళాశాల లేదు అని చెప్పారు. If I'm right, నాకు ఆశ్చర్యం చెప్పంటు నేను. ఇవాళ మనకు డిప్లొమా ఇక్కడ నిజామాబాద్ ముందు వచ్చింది, ఐటీఐ పురాతనకి వెళ్ళి ఉన్నది. నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇంజనీరింగ్ కళాశాల. ఇంజనీరింగ్ కళాశాల నేను అన్నాడు శాసనసభ్యుడు నాకు ఉన్నటువంటి ఒక అవకాశంతో, రాజశేఖర రెడ్డి గారితో ఉన్నటువంటి యొక్క సాన్నిహిత్యంతో I got sanction J N T U engineering కళాశాల అంటే JAGTIAL. అప్పుడు నేను శాతం యూనివర్సిటీ కూడా శాంక్షన్ చేసుకున్నాను చెప్పి అంటున్నా. మన వ్యవసాయ కళాశాల శాంక్షన్ చేసుకున్నాం, డిగ్రీ కళాశాల, పశు వైద్య కళాశాల శాంక్షన్ చేసుకున్నాను చెప్పి అంటున్నా. You be wondered, Jagtial ఇవాళ ఏదైతుందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యా సదుపాయాలు మొత్తం రాష్ట్రంలో ఏదైతుందో మేము అగ్రస్థానం ఇస్తామని చెప్పి అంటున్నాను. నిజామాబాద్లో ఇంజనీరింగ్ కళాశాల ప్రభుత్వ పరంగా ఏదైతుందో it's top. ఇవాళ నేనేమంటే hundred percent I'm telling, నేను హండ్రెడ్ పర్సెంట్ I'm telling చెప్పంటున్నా.
Thank you sir, thank you.
ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేయవలసిన జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల, సాంకేతిక విద్యా కళాశాల, సాంకేతిక విద్యా కళాశాల నిజామాబాద్లో ఏర్పాటు చేయడం నా ప్రాధాన్యత అంశంగా నేను భావిస్తాను చెప్పండి. అంటే భవిష్యత్తు ఏదైతుందో దాంతో సాంకేతిక విజ్ఞానంతో ఉంది, భవిష్యత్తు సాంకేతిక విజ్ఞానంతో ఉందని చెప్పి అంటున్నా. వీళ్ళు మహిళల ఆడబిడ్డలకు విద్యా ప్రోత్సాహాలు కావాలని చెప్పి అంటున్నా. మహిళల ఆడబిడ్డలకు విద్యా ప్రోత్సాహం కావాలని చెప్పితే ప్రభుత్వ పరంగా ఉమెన్స్ డిగ్రీ కళాశాల కావాలి. I'm told ఇక్కడ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ఇక్కడ ఏర్పాటు చేయబడలేదని చెప్పి నాకు ఆశ్చర్యం, వండర్డ్ I'm telling. నిజామాబాద్లో ప్రభుత్వ పరంగా మహిళా డిగ్రీ కళాశాల లేదు అని చెప్పంటే నాకు నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది చెప్పంటారు నేను. మీరు లీవ్ ఆఫ్ కరీంనగర్, వరంగల్ అవన్నీ అప్పుడు ఉమ్మడి జిల్లా కేంద్రాలే. నేను JAGTIAL ఏదైతుందో as long as it was two thousand four, రెండు వేల నాలుగుకి పూర్వం ఏదైతుందో నేను JAGTIAL మహిళా డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసుకున్నామని చెప్పంటారు. విద్యా సదుపాయాల కల్పన రెండో అంశం అని చెప్పండి. ఈ రెండు ఎందుకు నేను చెప్తున్నాను చెప్పంటే, telangana రాష్ట్ర ఏర్పాటు సాధనలో ప్రధాన భాగస్వాములు ఏదైతుందో ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచినటువంటి వారు విద్యార్థులు, నిరుద్యోగ యువత, తదుపరి ఎంప్లాయీస్ welcome, తదుపరి ఎంప్లాయీస్ welcome. ఎందుకు విద్యార్థులు ఏంటంటే వాళ్ళకు విద్యా సదుపాయాలు అవకాశాలు మెరుగవుతాం అనేది ఒకటి నెంబర్ వన్. తర్వాత వాళ్ళు విద్య పూర్తయిన తర్వాత ఉద్యోగ అవకాశాలు ఏదైతుందో మెరుగై అందరికీ ఉపాధి అవకాశాలు లభిస్తామనేది నెంబర్ టూ. నిరుద్యోగ యువత కూడా ఏదైతుందో వారికి ఉద్యోగ అవకాశాలు మెరుగుకోవడం, ఇక్కడ స్థానికంగా మన అవకాశాలు ఏదైతుందో మన ప్రాంతానికి సంబంధం లేని వారు కొన్ని మన అవకాశాలు కొల్లగొడుతున్నారు అనేటువంటి భావనగా మనలో పేర్కొని పోయింది. సరే, what ever it is, Telangana రాష్ట్రాన్ని సాధించుకున్న పది సంవత్సరాలు గడిచిపోయింది. ఈ గడిచిన పది సంవత్సరాలు ఉద్యమ నాయకుడిగా గుర్తింపబడినటువంటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా వారు బాధ్యతలు చేపట్టింది. అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా వారికి అవకాశం రావటానికి కారణం ఏంటంటే వారికి ఉద్యమ నాయకుడిగా వారిని గుర్తించారు. ఎందుకంటే వారికి ఏదైతే ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చడం లోపల వారికి అనుభవం ఉంటుంది, ఈ అంశాలపై వారికి ఒక విధమైన అవగాహన ఉంటుంది, వారికి అవకాశం కల్పిస్తే ఈ సమస్యలు పరిష్కరింపబడతాయని ఒక భావనతోని రెండు పర్యాలు రెండు వేల పద్నాలుగు కానీ పంతొమ్మిది పద్దెనిమిది కానీ రెండుసార్లు అవకాశం కల్పించారు. కానీ మరి మనం ఆశించిన ఫలితాలు పొందలేని పరిస్థితులలో ఏ ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చగలుగుతాడు telangana ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ పార్టీ అధికారానికి వస్తే కేసీఆర్ గారి ఆధ్వర్యంలో భావించడమో అవన్నీ ఇవి కూడా మనకు వాస్తవ రూపకంగా మనం అమలు పొందలేకపోయాం. అప్పుడు ప్రజలు ఏదైతుందో ఈ ప్రభుత్వాన్ని మార్పు ఒక విధంగా మార్పు చేసుకోగలిగినట్టయితే, ఒకటి ఉద్యమ స్ఫూర్తితోని ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు రాష్ట్ర సాధనకి ఏ విధంగా మరి తోడ్పడ్డాడో, telangana రాష్ట్రం ఏర్పాటు చేయటంలో కూడా ఏదైతుందో ఆనాడు యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఒక సోనియా గాంధీ గారు చైర్పర్సన్గా ఇలా రాష్ట్ర విభజనతో ఏదైతుందో ఎవరైనా రాజకీయంగా ఆ రాజకీయ పార్టీకి ఏమైనా మేలు ఒనగూరుతుందని చెప్పి ఆలోచన చేస్తారు. కానీ రాష్ట్ర విభజనతో ఏదైతుందో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ వీళ్ళ యూపీఏ అక్కడ ప్రభుత్వం అధికారం ఉన్నది కదండి, మొత్తం ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో నలభై రెండు పార్లమెంటు స్థానాలు ఉంటే ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు సీమాంధ్రలో ఉన్నాయి. మన telangana ప్రాంతానికి పదిహేడు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. telangana రాష్ట్ర ఏర్పాటుతో ఏదైతుందో ఆ ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలలో కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఊహించి కూడా ఆ ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోయేటువంటి ఒక ప్రమాదం ఉంది అని చెప్పి ఊహించి కూడా it everybody knows it. ఎందుకంటే వాళ్ళు ఏదైతే మనతో విభేదిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఏదైతుందో ఇవాళ రాజకీయ లబ్ధి అనేది ప్రధానం కాదు. ఈ telangana రాష్ట్ర ఏర్పాటు అంశానికి శాశ్వత పరిష్కారం చూపెట్టాలనే భావనతో ఏదైతుందో ఈ రాష్ట్ర ఏర్పాటు పట్ల ఏదైతే యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ నిర్ణయం తీసుకున్నారు. ఇలా పాకిస్తాన్ మెడలు వంచింది ఎవడే? కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ అని చెప్పి అంటున్నా. పాకిస్తాన్ యుద్ధం ప్రకటించి యుద్ధం గెలవడం కాదు, ఇలా బంగ్లాదేశ్ ఏదైతే స్వతంత్ర దేశం ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ తల్లి అని చెప్పండి. నిజమాబద్ధమే? నువ్వు అనంగానే అయిపోతాదే. వీళ్ళు ఈ దేశానికి దాయాది దేశం పాకిస్తాన్. పాకిస్తాన్ బలహీనం చేస్తేనే మనం బలంగా ఉంటామే. మనకి ఎప్పుడు ప్రమాదం ఎక్కడికి వెళ్ళి పొంచి ఉంటుంది? పాకిస్తానే కానీ చైనాతో ప్రమాదం పొంచి ఉంటుంది. మనం ఆ దేశాలను కొంత బలహీనపరిచే విధంగా ఏదైతుందో మన విదేశ విధానం ఏది విదేశ విధానం ఉండాలి. పాకిస్తాన్ ఏదైతుందో బలపడకుండా బలహీనపరిచినట్టయితే మనకు అక్కడికి ప్రమాదం పొంచి ఉండదు. కాబట్టి ఆయన యుద్ధం ప్రకటించి పాకిస్తాన్ ముక్కలు చేసి బంగ్లాదేశ్ ఏర్పాటు చేసి వాళ్ళని ఏదో కలపడి చేసింది ఎవరే? కాంగ్రెస్ పార్టీ. మీరు వాస్తవాలు చర్చించకుంటే ఏదైతుందో కాంగ్రెస్ ఏం చేసిందంటే వీళ్ళ ఖలిస్తాన్ ఉగ్రవాద ఉద్యమకారులు అని చెప్పి అంటున్నా. ఈ దేశాన్ని ఏదైతే ఒక ఖలిస్తాన్ ఒక స్వతంత్ర దేశంగా ప్రకటన చేసుకుందామని చెప్పని ఖలిస్తాన్ ఉగ్రవాదులు ఏదైతుందో ఉద్యమం చేపడితే ఇందిరాగాంధీ తెలుసు అని చెప్పిన స్వర్ణ దేవాలయం మీద దాడి అనేది ఏదైతుందో మామూలు విషయం కాదు. ఇవాళ ఏ ప్రార్థనా మందిరమే కానీ మన హిందూ ప్రార్థనా మందిరానికి ఎవరైనా వచ్చేది ఏదైతుందో దాడి చేసినా లేక పోలీస్ భద్రతా దృష్టిలో లోపలికి వస్తే మనకు మన మనసు బాధపడదే. మన హిందూ దేవాలయం వచ్చి దాడి చేస్తే మన మనసు బాధపడతా బాధపడతా. ముస్లిం దేవాలయాల ప్రార్థనా మందిరాలు కానివ్వండి, సిక్కు దేవాలయ ప్రార్థనా మందిరం అయినప్పటికీ దేశ భద్రత దృష్ట్యా దేశ భద్రత దృష్ట్యా ఏదైతుందో ఆ స్వర్ణ దేవాలయం మీద దాడి చేసి ఇలా ఖలిస్తాన్ ఉగ్రవాదాన్ని మట్టు పెట్టడం జరిగింది. ఆమె తెలుసు అన్నాడు, ఇది నా జీవితాన్ని ప్రమాదం పొంచి ఉన్నది, అయినా కానీ నా జీవితం ఏమైనా మంచిది, నాకు ఈ దేశ సమగ్రత ప్రధానమని చెప్పంటాడు. ఈ దేశ సమగ్రత ప్రధానమని చెప్పని భవిష్యత్తు ప్రమాదం ఊహించి కూడా ఆమె నిర్ణయం తీసుకునేది ఏదైతుందో ఇలా భారతదేశ సమగ్రత ఇవాళ ఇవాళ నిలబడి ఉంది అని చెప్పంటే ఆనాటి కాంగ్రెస్ పార్టీ ఇందిరా ఇందిరా గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంట. You take any policy అని చెప్పంటున్నారు. మా కాంగ్రెస్లో కూడా కొన్ని పొరపాట్లు ఉండొచ్చు, నేను లేవు అని చెప్పిన అనా ఏ రాజకీయ పార్టీ ఆలోచన విధానంలో కొన్ని సందర్భాల్లో తీసుకున్న నిర్ణయాలు ఏదైతుందో మనకు కొంత భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతాయి. కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం పట్ల భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బేసిక్ బ్రాడ్ కాన్సెప్ట్ కూడా బ్రాడ్ కాన్సెప్ట్ చూడాలని చెప్పండి. బ్రాడ్ కాన్సెప్ట్ ఏదైతుందో ఈ దేశ సమగ్రతకు అనుకూలంగా ఉందా లేదా? ఇవాళ ఎంప్లాయ్మెంట్ అందరు ఏమంటారు, మా మా నిరుద్యోగ యువత ఎన్డీఏ మీకు రెండు వేల పద్నాలుగు అధికారానికి వచ్చినాడు, సంవత్సరానికి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారే. సంవత్సరానికి రెండు కోట్ల మంది, పదిహేను ఇరవై కోట్ల మందికి ఇవ్వాలనే కల్పించిందా? ఇరవై కోట్లు కాదు కదా, రెండు కోట్లు ఇవ్వలేదు. One tenth of it, one tenth of it అని చెప్పి అంటున్నా. వాళ్ళు యువత ఏదైతుందో తల్లిదండ్రుల గుండెల మీద కుప్పటైపోతుందని చెప్పి అంటున్నా. చదువుకుంటుండ్రు, ఉద్యోగ అవకాశాలు లేవు, ఓన్లీ ప్రైవేట్ సెక్టర్. ఇవన్నీ ఆలోచన చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి అంటున్నా. వాళ్ళు నా జీవితం చివరికి వచ్చిందే, ఏమో శాసన ఆశ్చర్య ఫలితం పొందలేదు. కాంగ్రెస్ పార్టీ నాటుంటున్న సేవలను వినియోగించుకోవాలి పార్టీ కానీ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ భావంతో ఏదైతుందో నా పార్లమెంట్ అవకాశం కల్పించని చెప్పి అంటున్నాను. నాకు రెండు అవకాశాలు ఉండే, కరీంనగర్ ఉండే, నిజామాబాద్ ఉండే. నేను చెప్పాను, నేను ఇవాళ JAGTIAL కోరుట్ల ఏదైతుందో JAGTIAL జిల్లా ఇవాళ part of Nizamabad district, part of Nizamabad parliament. I said Jagtial Korutla is when it is a part of Nizamabad parliament, I prefer to be candidate from Nizamabad parliament అండి. టిల్ లాస్ట్ మినిట్ నా pressure built up, till last minute pressure built up అయింది. సీఎం గారు ఏదైతుందో కరీంనగర్కి మెరుగైన విజయ అవకాశాలు ఉంటాయి. నేనన్నా నిజామాబాద్లో నాకు అంతకన్నా మెరుగైన విజయ అవకాశాలు ఉంటాయని చెప్పండి.
టిల్ లాస్ట్ మినిట్ చెప్పంటున్నా. అందరూ ఆశ ఇదేందిరా జీవన్ అటువంటి అభ్యర్థులు ఎందుకు ప్రకటిస్తలేరు? కారణం ఏంటంటే నన్ను ఎట్లా చేసి కరీంనగర్ తొయ్యాలని చెప్పాను. వేరే ఉద్దేశం కాదు, పార్టీకి అక్కడ ఒక బలమైన అభ్యర్థి ఉంటాడు. నేను గతంలో రెండు పర్యాలు పార్లమెంట్ పోటీ చేసిన అక్కడ, అప్పుడు కేసీఆర్ పోటీ చేసింది రెండు వేల ఆరు ఎనిమిదిలో. ఆ ఎనిమిదిలో I lost just forty thousand votes, I lost just forty thousand votes. కానీ ఒకటే, నిజామాబాద్ సొంత గడ్డ అని చెప్పి అంటున్నా, నిజామాబాద్ సొంత గడ్డ అని చెప్పి అంటున్నా. నేను కరీంనగర్ పోయినట్టయితే నువ్వు ఫారెన్ అయిపోతావు. ఎందుకు ఇవాళ నిజామాబాద్ సొంత గడ్డ? Jagtial is a part of Nizamabad parliamentary constituency. ఇవాళ నాకు ఏముంది, JAGITYAL కి వెళ్ళి హైదరాబాద్ పోవాలంటే నాకు అక్కడికి వెళ్ళి కూడా మొత్తం నియోజకవర్గాలు ఎక్సెప్ట్ బోధన్ తప్ప అన్ని నియోజకవర్గాలు టచ్ అవుతాయని చెప్పండి. ఇవాళ కరీంనగర్ హైదరాబాద్ టు JAGITYALకి వస్తే నాకు అది రెండు వందల ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, ఇది రెండు వందల ముప్పై కిలోమీటర్లు ఉంటుంది, పది కిలోమీటర్లు ఎక్కువ. Only ten kilometres direct Hyderabad to Jagtial via కరీంనగర్కి వస్తే రెండు వందల ఇరవై కిలోమీటర్లు. నేను వయా నిజామాబాద్ ఆర్మూర్ పీర్కిట్కి వెళ్ళిపోతే రెండు వందల ముప్పై కిలోమీటర్లు, పది కిలోమీటర్లు. నా మొత్తం ఎంటైర్ నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీ ఒక బోధన ఒకటి నేను మళ్ళీ సపరేట్ టచ్ చేసుకోవాలి. ఇలా JAGTIAL, కోరుట్ల, బాల్కొండ, ఆర్మూర్, నిజామాబాద్ రూరల్, టౌన్ నాకు అన్నీ కలిసి వస్తాయి చెప్పి అంటున్నా. అందరూ నేనేమంటున్నా, నేను నిజామాబాద్ పార్లమెంట్లో స్థిర నివాసితమై కొనసాగటం నేనే. నాకు హైదరాబాద్ ఏం లేదురా నాయన అంటున్నాను. నేను పుట్టింది JAGTIALనా, గిట్టేది JAGTIAL చెప్పండి. అంటే నిజామాబాద్ పార్లమెంటులోనే గిట్టుతా నేను, నిజామాబాద్ పార్లమెంటులో గిట్టుతా అని చెప్పి అంటున్నాను. నేను ఎక్కడికో అది కాదు చెప్పి అంటున్నాను. స్వయంగా నేను ఫోన్ ఆపరేట్ చేసుకుంటాను, నేను స్వయంగా ఫోన్ ఆపరేట్ చేసుకుంటా అని చెప్పండి.
Thank you, thank you sir.
Sir, excuse me sir, మేము చట్టాలు ఉండేవి నలభై నాలుగు చట్టాలు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కుదిస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది సార్.
Sir ఒక్క నిమిషం.
నాలుగు లేబర్ కోడ్లు ఇవాళ నాలుగు లేబర్ కోడ్లు వస్తే మాత్రం మా కార్మికుల బతుకులు రోడ్ల మీద పడే అవసరం ఉంది. దాని గురించి కూడా మీరు రేపటి నాడు భవిష్యత్తులో ఎంపీగా మేము సపోర్ట్ ఉంటుంది మీకు మా యూనియన్ తరఫున. కానీ మీరు కొట్లాడి నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని మేము కొట్లాడుతున్నాం. మీరు కూడా దాన్ని కొట్లాడాల్సింది కోరుతున్నాం.
ప్లీజ్.